అండ్ సో వంశీ అయితే మన కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎక్కడ వంశీ? స్టార్ పాయింటా?
సో నేను ఈరోజు స్టార్ బిర్యానీ పాయింట్కి వచ్చాం. Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే నిన్న నైట్ చేసిన రుబ్బుతోని మార్నింగ్ పెసరట్లయితే మా నాన్న చేసేసారు. ఉదయం సరికి తినేసి విజయనగరం ప్లాన్ ఉంది. ఎందుకంటే అసు చాలా రోజులకైతే సీతంపేట వస్తుంది. తన కోర్సుని కంప్లీట్ చేసుకొని సీతంపేట వస్తుంది అనమాట. సో నేను వెళ్ళి తీసుకొద్దామని చెప్పి విజయనగరం వెళ్దాం అనుకుంటున్నా. అదేవిధంగా మా ఫ్రెండ్తో కూడా చిన్న పని ఉందని చెప్పి అది చూసుకుంటూ అదేవిధంగా అసుని కూడా తీసుకొచ్చేద్దామని చెప్పి విజయనగరం అయితే బయలుదేరాను. పెసరట్లు అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. సో ఈరోజు ఆదివారం కదా, సంత అయితే ఉంటుంది అనమాట. అంటే సోమవారం సంతని ఆదివారం ముందే వచ్చేసి ఇవన్నీ ఇలా సేల్ చేస్తుంటారు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం తక్కువ కాస్ట్లే ఉన్నాయి. సో సంతలో అయితే ఒక పనసపండు అయితే మేమైతే కొన్నాము. ఎందుకంటే వంశాల ఫ్రెండ్ విజయనగరంలో ఉంటాడు, తనకి ఇద్దామని చెప్పి ఒక మంచి పండు అయితే తీసుకున్నాం. మాకైతే యాభై రూపాయలు పడింది. ఫైనల్లీ మొత్తం చూడండి ఎన్ని పనసకాయలు అయితే వచ్చాయి. I mean అనాస అంటారు దీన్ని, అంటే పైనాపిల్ని మేము అనాస అంటాంలే.
కాలేజ్ బయటికి రాగానే ఉంటాయి
ఉమ్?
కాలేజ్ బయటికి రాగానే ఉంటాయి.
ఇవా?
ఎడిక్ట్ అయిపోయాను.
ఫైనల్లీ విజయనగరం అయితే రీచ్ అయిపోయాము. మాకు Vizianagaram two and half hours పడుతుంది అనమాట. ఇంకొంచెం రోడ్లు బాగాలేవు కాబట్టి ఇంకా లేటే పడుతుంది, లేకపోతే ఇంకా ఫాస్ట్గానే వెళ్ళిపోయే వాళ్ళము. ఫైనల్లీ విజయనగరం అయితే రీచ్ అయిపోయాము. నాకెందుకో విజయనగరం మాత్రం చాలా బాగా అనిపిస్తుంది.
అండ్ ఈరోజు కూడా ఒక ఈవెంట్ అయితే ఉంది, ఓనీల్ ఫంక్షన్. దానికోసమని అయితే వెళ్ళామన్నమాట. అది ఎక్కడంటే మిందీలో, అంటే ఆటోనగర్ తర్వాత. ఇక్కడ నేను బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను, కాంప్లెక్స్కి వెళ్ళడం కోసమని బస్ అయితే ఎక్కేసాను అనమాట. వంశీ అయితే విజయనగరం అయితే వస్తానని చెప్పాడు. అండ్ వర్షాకాలం కదా, ఫుల్ వర్షం అయితే పడుతుందనమాట. మేము వెళ్ళే ఈవెంట్ కూడా వర్షంలోనే వెళ్ళాము. బట్ ఏదో ఒకలాగైతే బాగా అయిపోయిందనమాట. నేనైతే వంశీ వాళ్ళ అక్కతో వెళ్ళాను, అంటే మా వదినతో వెళ్ళాను అనమాట. అండ్ ఇదిగోండి, నాకు తెలియని ప్లేస్లో బస్సు ఎక్కాలంటే చాలా భయం అనమాట. మా వదిన కూడా వెళ్ళిపోయింది, అంటే ఆ ఈవెంట్ వాళ్ళే డ్రాప్ చేశారు. సో అందుకోసమని ఈ పక్కనైతే గిరి ప్రదక్షిణ కోసమని సైడ్లో రాడ్లు గట్టు పెట్టారు కదా. ముందు రోజు అయితే ఇంకా గిరి ప్రదక్షిణ అయితే అయ్యింది. అండ్ నెక్స్ట్ డే కూడా అలా ఉన్నాయన్నమాట. అంటే దర్శనాలు చేసుకుంటారు కదా అలా అనమాట. బట్ ఎప్పుడు కూడా వెళ్ళలేదు, వెళ్దాం అనుకున్నా సరే దీనికోసం. అండ్ చూడండి ఎలా కూర్చుని పోయారో వాళ్ళ గిరి ప్రదక్షిణ చేయడం కోసమని వచ్చిన వాళ్ళ వీళ్ళందరూ ఉన్న కాంప్లెక్స్ అయితే అస్సలు ఖాళీ లేదనమాట. అండ్ మనకైతే మార్నింగ్ అయితే టిఫిన్ తినలేదు, సో టీ అయితే తాగుతున్నాను. ఇక్కడ టీ అయితే చెప్పాను అనమాట.
మనకి టీ లేనిదే అసలు ఉండదు కదా, డే స్టార్ట్ కాదు కదా. టిఫిన్ కూడా చేయలేదనమాట. సో అందుకోసం టీ అయితే తాగుతున్నాను. యాక్చువల్లీ చేయడానికనైతే వెళ్ళాను, సాయిరాం పార్లర్ అని కాంప్లెక్స్లో ఉంటుంది కదా, అదైతే సండే మూస్తుంది, అందుకనే టిఫిన్ అయితే చేయలేదు. ఇంకా ఇక్కడ కాదు కానీ ఎంట్రన్స్లో ఇంకా చాలామంది జనాలు అయితే ఉన్నారనమాట. పాపం వాళ్ళు చెప్పులు లేకుండా నడుస్తారు కదా, కాళ్ళు పొక్కిపోయినట్టున్నాయి. వాళ్ళైతే పాపం నడలేకపోయారు కూడా చాలామంది. అండ్ ఎక్కడైతే మనం టీ అయితే తాగుతున్నాం, అక్కడ వాయిస్ ఇచ్చాను, బట్ ఎక్కువ క్రౌడ్ వల్ల వాయిస్ అయితే వినిపించలేదు. చెప్పాను కదా వంశీ విజయనగరం వచ్చామని చెప్పాడని. సో విజయనగరం బస్సు అయితే ఎక్కాను. ఆ రోజు నా లక్ ఏంటంటే నార్మల్ పల్లె వెలుగు బస్సు కూడా నాన్ స్టాప్ చేసాడనమాట. ఇక్కడైతే సిగ్నల్ పాయింట్ దగ్గర అయితే ఆపాడు, అంటే టికెట్స్ కోసమని. అండ్ ఇక్కడ విజయనగరం దగ్గర అయితే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట వంశీ కోసం. వంశీ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారు, ఎక్కడికో వెళ్ళారంట. సో వెయిట్ చేయి నేను వచ్చేస్తాను అన్నాడు. ఎవరైనా సరే మన వీడియోని విజయనగరం నుండి చూస్తే విజయనగరం వాళ్ళు అనేసుకొని ఇంకా కామెంట్ చేసి అండ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. అండ్ ఇదిగోండి ప్లాట్ఫామ్ ట్వంటీ ఫోర్ దగ్గర అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను. అండ్ వంశీ కూడా వచ్చేసాడు చూడండి.
ఫ్రెండ్స్, వంశీ అయితే మన కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఆగు, ఇద్దరం కనిపించాలి కదా.
ఎక్కు ఎక్కు.
శనక్కాయలు కొన్నావా?
రైట్.
బిర్యానీ తినడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడ వంశీ? స్టార్ పాయింటా? ఏ ట్రైన్
స్టార్ బిర్యానీ
గూడ్స్.
మన ఇది అల్లరి తీయేస్తాడు. నెక్స్ట్
ఏ
తర్వాత తీద్దాం వీడియో అయిపోయింది.
నీకెందుకే భయం ఎందుకు?
అసలు నేను ఈరోజు స్టార్ బిర్యానీ పాయింట్కి వచ్చాం. జనాలు చూడండి.
వెయిటింగ్ చేస్తున్నాను. నా లక్ కదా వంశీ రాకపోతే.
ఉండి నన్ను వేసుకుంటాను లేకపోతే. అదే గాబర గాబర తిన్నాం.
పెట్రోల్ కొట్టించడానికి వచ్చాం ఫ్రెండ్స్ విజయనగరం.
బ్యాగ్ ముందరకేస్తావా? నెల్లిమర్ల రోడ్డు కదా ఇదే. సీతంపేట ఫ్రెండ్స్, ఇది పాలకొండల స్కూల్ అన్నమాట. వంశీ ఎక్కడ చదివాడు, ఇప్పుడు స్కూల్ నేమ్ మారుస్తారు.
పూలే మారిపోయింది.
చూడు ఇటు ఎంత గుమ్మ చూ. స్నానం చేసి వచ్చాం సార్, స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది. ఆ? చేశాను నేను ఈరోజు వచ్చాను కదా, ఎప్పుడు ఎంత జనాలు అయితే లేరు. ఓహో పైనాపిల్ చూడండి సార్, ఎక్కడ చూసినా పైనాపిల్ సార్. చీపుర్లు.
తెల్లగా ఉన్నాయి.
ఆ.
ప్రపంచమంతా మన భక్తిమయంతో తన్మయత్వం చెందాలి. ఆ ముసుగులో, ఆ భక్తిలో ఎవరిని తీసేయాలో, ఎవరిని పాతేయాలో.